హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే. రైతు సోదరులందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో మనం pollination గురించి తెలుసుకుందాం. Pollination అనగా పరాగ సంకర్పం అని తెలుగులో అంటారు. మన పంటల్లో 35 నుంచి 45 రోజుల మధ్యలో పూత రావటం మొదలవుతుంది. ఈ పువ్వుల్లో రెండు రకాలు, ఒకటి మగ పువ్వు, మరొకటి ఆడ పువ్వు. అయితే ఇవి రెండు చరరహితం, అంటే కదలిక ఉండదు. అయితే మనకు కాయలుగా మారడానికి ఇవి రెండింటినీ ఒక చోటకి చేర్చాలి. అది ఎలా సాధ్యం? ఈ రెండు కలిసి కాయలుగా మారటాన్నే pollination అని అంటారు. మన ప్రధాన పంటలు అయిన టమోటాలు అయితే మనం మందులు పిచికారీ చేసినప్పుడు లేదా కొమ్మలకి కూలీలు పుర్రి కట్టినప్పుడు మొక్క యొక్క కదలిక ద్వారా pollination జరిగిపోతుంది. కానీ తీగజాతి పంటల్లో ఇలా జరగదు. దీనికోసం ఖచ్చితంగా పరాగ సంకర్పానికి ముఖ్య కీటకాలైన తేనెటీగలు వచ్చి ఒక పువ్వుపై వాలి రసం పీల్చుకొని ఇంకో పువ్వుపైకి వెళ్ళినప్పుడు పరాగకోశం నుండి వెలువడిన పరాగ రేణువులు అండకోశంలోకి వెళ్ళినప్పుడు పరాగ సంకర్పం జరుగుతుంది. అప్పటి నుండి పువ్వు పిందెగా మారడం జరుగుతుంది. అయితే కొన్నిసార్లు తీగజాతి పంటల్లో అయిన దోస, కలింగర, కీరదోస వంటి పంటల్లో ఒక్కొక్కసారి తేనెటీగలు అనేవి తక్కువగా కనిపిస్తాయి.